Hi, hello everybody, good morning all. Welcome to our channel Cute 2 sisters. అందరూ ఎలా ఉన్నారండి? నేను మళ్ళీ ఒక చిన్న గార్డెన్ తోటి చిన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి మా చిట్టి గార్డెన్ని చూస్తున్నారు కదా, మళ్ళీ మా గార్డెన్లో ఏమేమి వస్తున్నాయి అని చెప్పేసి ఈ చిన్న క్లిప్ పెడదామని చెప్పి మీకు పోస్ట్ చేశానండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ మందారం చెట్టు అయితే ఉంటాకి చిన్నగా ఉంది కానీ ఎన్ని మొగ్గలు ఎన్ని పూలు పూస్తుంది. రోజుకైతే పూలు అయితే ఒక 6, 5 కానీ 6 కానీ ఒక్కొక్కసారి 7 కానీ అట్లా ఒకసారి విడుస్తున్నాయి పూలు. మొగ్గలు చాలా బాగా వేసినాయండి. చిన్న చెట్టే కానీ చాలా బాగా గ్రోత్ అయింది. ఇక్కడ మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నా కదా, చూపించిన విధానంగా మొగ్గలు ఒక్కొక్క కొమ్మకి 4-5 అట్లా ఉన్నాయన్నమాట. ఇది ఇంకా ద్రాక్ష చెట్టు మీకు తెలుసు కదా, ఇంతకుముందు క్లిప్లో వీడియోలో నేను పెట్టాను. రెండు గెల చిన్న గెలలు రెండు వేసిందండి ఇది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అలా పైకి పాకుతుందనమాట. చాలా వరకు వచ్చేసింది పై వరకు. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అలా కట్టామన్నమాట పాకడానికి, మంచిగా వస్తుంది. దీని గ్రోత్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే దాని కుండీ ఒకటి మార్చాలండి, కొంచెం పెద్దది పెట్టాలి, దానికి బలం సరిపోతలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ పచ్చిమిర్చి మొక్కలు అనమాట. నేను కేవలం విత్తనాలు ఊరికే వేసాను, వస్తాయా లేవా అన్నట్టుగా. పచ్చిమిరపకాయ మొక్క తొందరగా ఎదిగినా కానీ తొందరగా కాయదు, ప్లస్ నిలబడదు అనమాట చెట్టు. కానీ ఎన్ని మొక్కలు వచ్చినాయి, ఎంత గుబురు ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మొత్తం చెట్టు అంతా పిందులేనండి. పిందులు పువ్వు చాలా బాగా కాస్తుంది అసలు, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. నేను రోజు పచ్చిమిర్చి కూరల్లోకి వేసేటప్పుడు 4-5 తెంపేస్తాను. మరీ ఎక్కువ కారం లేదు, మరీ తక్కువ కారం కూడా లేదు, మీడియంలో ఉందన్నమాట. అవి నేను నార్మల్ మిర్చి వేసినట్టున్నాను గింజలు, అది ఎండుమిర్చి ఉంటాయి కదండి అవి. ఇక్కడ తోటకూర పాలకూర ఇట్లా వచ్చింది చూసారా. ఇదేమో గులాబీ మొక్క. ఇక్కడ ఇవన్నీ.